హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్థు భానుమతిని బయటికి గెంటేస్తాడు, అందరినీ లోపలికి తీసుకొచ్చేస్తాడు, తలుపేసేస్తాడు పార్థు. ఈలోపు వర్షంలో అలా తడుస్తూ ఉంటుంది. బా ఇంకా బలరాం ఏమనలేడు, కొడుకు ఇష్టాన్ని కొడుకు నిర్ణయాన్ని కాదనలేడనమాట బలరాం. శారద అంటది, పార్థు ఒక్కసారి ఆలోచించమ్మా అంటే ఇంకేం మాట్లాడుద్దమ్మా, నేను తీసుకున్న నిర్ణయమే కరెక్టు అని అంటది. ఈ లోపేమో అక్కడికి తడుస్తూ ఏడుస్తూ తడుస్తూ ఉంటుంది భానుమతి. ఈ లోపు అక్కడికి వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటే భానుమతి వీళ్ళకి మనసు లేదే, వీళ్ళు పెద్దింటోళ్ళే, పెద్దింటోళ్ళు అంటే పెద్దింటోళ్ళ కిందే బిహేవ్ చేస్తారే, అందుకనే ఎందుకే వాళ్ళు లేకపోతే మేము ఉన్నామే నిన్ను చూసుకోవడానికి, కానీ నువ్వు వచ్చేవే దండం పెట్టి ఏడుస్తూ ఉంటుంది, నువ్వు లేకపోతే మేము ఉండమే, మేము చచ్చిపోతాం అని అని అన్నప్పటికీ అది విని అలాగా శ్రోత పడిపోతుంది. అప్పుడు వెంటనే నేను ఒక్కసారి కూడా అంటే ప్రమీళ కూడా ఇంకొక ఆవిడ ఇంటి పక్క ఆవిడ వస్తుంది, ఈ లోపు చూసుకొని నేను వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి తలుపులు కొడుతూ ఉంటుంది. చూడు తలుపులు కొడుతున్నారంటే నువ్వు తీయకు పార్థు, ఇదంతా నాటకాలు వేస్తుంది భానుమతియే, నువ్వేమి తీయకు, ఇదో కొత్త డ్రామా అంటే తలుపు తీయరు, ఇంకేళ్ళు తలుపు తీయట్లేదని చెప్పి కాళ్ళతోటి తన్నితే తలుపు ఊడిపోతుంది. ఏవయ్యా అక్కడ నా కూతురు వర్షంలో తడుస్తుందయ్యా, అలా వదిలేశారు, నా కొడుకు నా కూతురు పడిపోయిందయ్యా, రెండయ్యా రెండయ్యా అన్న కూడా వాళ్ళు ఏం మాట్లాడరు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఏం కబుర్లు చెప్పొద్దు అన్నప్పటికి మళ్ళీ వాళ్ళు పిల్లని తీసుకొచ్చేసి భానుమతిని తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టేస్తారు. ఏంటి ఇలా తీసుకొచ్చావు ప్రమీళ, ఏ ఎందుకు ఉండాలి ఇంట్లోంచి, ఇంట్లోంచి బయటికి తీసుకెళ్ళిపో అని చెప్తున్నాను కదా అనేమో అంటూ ఉంటుంది శక్తి. ఈ ఇంట్లోనే ఉండాలి నా కూతురు అని గట్టిగా అరుస్తుంది. ఏ ఎందుకు ఉండాలి అని అంటది శక్తి. ఎందుకంటే ఆ అమ్మాయి తల్లి కాబోతుంది, ఇంటికి వారసుని ఇవ్వబోతుంది అన్నప్పటికీ అంత షాక్ అయిపోతారు. ఒకంత బలరాం సంతోషపడతాడు, శారద సంతోషపడుతుంది. ఈ లోపు శక్తి షాక్ అయిపోయి, ఏంటి ఇదొక కొత్త డ్రామా అంటే ఇంట్లోకి రావడానికి ఈ నీ కడుపు అని చెప్తే ఇంట్లోకి రానిస్తారని డ్రామా వేస్తున్నారు. ఏ బోనా వెళ్ళి మన ఇంటి పక్కన మంత్రసాని ఉంది తీసుకురా, దీన్ని కడుపు నాటకమో తేలుతుంది అన్నప్పటికీ వెంటనే మంత్రసాని తీసుకొస్తుంది. మంత్రసాని చూసి ఏంటి అని చూస్తే ఏమైంది అని అడుగుతుంది పార్థు వాళ్ళ నాన్నమ్మ. తను నీళ్లు పోసుకుందమ్మా, గర్భవతమ్మ, తల్లి కాబోతుందమ్మా అని అంటది. అందరూ అలాగా ఉండిపోతారు. ఈలోపు అమ్మ ఏంటి కళ్ళు తెరుస్తలేదమ్మా, కొంచెం కళ్ళు అంటే కొంచెం నీరసంగా ఉంది, కళ్ళు తర్వాత తెరుస్తుందిలేమ్మా అని అంటే అని అంటే అప్పుడు తీసుకెళ్ళిపోండి అని మళ్ళీ అంటాడు భానుమతి వాళ్ళ ఆయన పార్థు. ఈలోపు ఎందుకు అలాగా చెప్తున్నావురా, నేను చెప్తున్నాను చూడు, ఈ ఇంట్లో పెద్దదానిగా చెప్తున్నాను, పార్థు ఇంట్లోకి తీసుకెళ్ళు ప్రమీళ అంటే నా రూమ్లోకి తీసుకెళ్ళొద్దని గట్టిగా అరుస్తాడు పార్థు. సరే అయితే నా రూమ్లోకి తీసుకెళ్తాను, మీరు ఎవ్వరూ మాట్లాడొద్దు, ఒరే నువ్వు తండ్రి అవుతున్నావురా, నీకు ఆ మాత్రం కూడా తెలియట్లేదా, అందులో నీ భార్య కడుపులో నా మొగుడు నీ తాత ఉన్నాడని నేను నమ్ముతున్నాను, సరే నా గదిలో వేసే ప్రమీళ అంటే అప్పుడు ఆ బామ్మ గదిలో పడుకోబెట్టేసి, అమ్మ మా పిల్లని నీ పిల్లలాగా చూసుకోమ్మ, నీ చేతిలో పెడుతున్నానని చెప్పి ప్రమీళ అంటూ ఉంటుంది పెద్దావిడతో. అప్పుడు పెద్దావిడ నేను కూడా ఆడదాన్నే కదా, నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అంటే అక్కడి నుంచి ప్రమీల వెళ్ళిపోతుంది. ఈ లోపు అమ్మ శారదమ్మ నా కూతుర్ని కూతురులో చూసుకోమ్మా, నేను వెళ్తున్నాను అని చెప్తే ఇలా ఇలా బుర్ర ఊపుతుంది. అలాగే బలరాం కూడా బుర్ర ఊపుతాడు. అంతే, అక్కడ నుండి వెళ్ళిపోతుంది ప్రమీల. కట్ చేస్తే భానుమతి మళ్ళీ ఇంటికి వచ్చేసింది. ఎలాగ నందిని నా కొడుకు చరణ్కి ఇచ్చి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, ఇప్పుడు ఇంట్లో నుంచి మళ్ళీ భానుమతిని ఎలా పంపించాలని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ లోపు అక్కడ శాంభవి వస్తుంది. ఏంటొదిన మళ్ళీ ఇంట్లోకి వచ్చేసింది అని అంటే నీ వల్లే ఇలా జరిగింది, మీ అమ్మే మీ అమ్మే తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, లేకపోతే అది ఇంట్లో నుంచి బయటకు పంపించేసేవాడు నా మాటలు విని పార్థు అని అంటే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అంటే ఏం చేస్తావంటే నేను చెప్తాను అని అంటే ఈ లోపు భువన వస్తుంది. ఏంటత్తా అనుకుంటే ఏంటే ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడిగితే నేను మంత్రసాని దగ్గరికి వెళ్ళాను అని అంటది. ఏ ఎందుకు వెళ్ళావు అంటే మంత్రసాని తీసుకొచ్చి కడుపు తీయించేద్దామని అనుకున్నావా భానుమతినికి అని అంటది శక్తి. అవునత్త అంటది. సరే అయితే నేను ఒక మాట చెప్తున్నాను వినండి, నేను చెప్పినట్టు మీరు వింటాను అంటే నేను చెప్తాను. ఏంటి చెప్పు వదిన, నీకు మనం ఒట్టేసాం కదంటే ఏం ఒట్టేశారు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఇంకోసారి ఒట్టేయండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్మడానికి లేదు, ఎందుకంటే ఆ భానుమతి నన్ను మోసం చేసింది, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది, నా కోరికను తీర తీరలేదు దానివల్లే, లేకపోతే ఈ పాటికి నందినితోటి నా కొడుకు పెళ్ళవుతే మినిస్టర్ గారు ఇంటి వెనకాల మినిస్టర్ గారు కారులో వెళ్దాం, ఇంత వెనకాల కాన్వాయ్ ముందు కాన్వాయ్ తోటి వెళ్దాం, ఎంతో వైభవం వైభవంగా ఉండేదాన్ని. ఈ భానుమతి చెడగొట్టింది. అందుకని ఇప్పుడు మళ్ళీ భానుమతి ఇంట్లో ఉంటే కనుక మళ్ళీ మీ అన్నయ్య రాజకీయాల్లోకి వస్తాడు, అక్కడ మా అన్నయ్య నెగ్గడు, ఈసారి మా అన్నయ్య రంగనాథ్ అన్నయ్య నెగ్గితే హోమ్ మినిస్టర్ అవుతాడంట, అందుకనే మీరు సహకరించాలి, మీరు నాకు సహకరించారు అనుకో ఈ ఇంటి కోడలను చేస్తాను భువనని, అలాగే నా కొడుకుని నందినికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటూ ఉంటుంది శక్తి. సరే నువ్వు చెప్పినట్టే చేస్తామత్తా అని భువన అలాగే శాంభవి అంటూ ఉంటారు. కట్ చేస్తే పడుకుని లేస్తుందనమాట భానుమతి. ఏంటి నేను ఇక్కడున్నాను బామ్మ, ఏంటి ఇక్కడికి ఎలాగొచ్చాను అంటే నీకు గుర్తు లేదా అని అంటే గుర్తులేదు నాకు అని అంటే సరే నువ్వు ముందు దేవుడికి దండం పెట్టుకునిరా, నీకు గుడ్ న్యూస్ చెప్తాను అని అంటది బామ్మ. సరే బామ్మ అని అక్కడికి వెళ్తుంది. ఈలోపు బామ్మ అనుకుంటుంది ఎంత చిన్నపిల్లల మనస్తత్వం, ఎలాగో ఎలాగ నా కొడుక్కి కంప్లైంట్ ఇచ్చిందో నాకే అర్థం కావట్లేదు, నా కొడుకు మీద చాలా అమాయకురాలు, ఇంటి మీదేమో మమకారం, దీని మొగుడికేమో ఇదంటే పెద్ద కోపం అనేసి అనుకుంటూ ఉంటుంది బామ్మ. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఈ లోపేమో అక్కడికి వచ్చి బామ్మ ఏంటి గుడ్ న్యూస్ చెప్తానన్నావంటే ఏమీ లేదే నువ్వు తల్లి కాబోతున్నావే అంటే నిజమా బామ్మ అని సంతోషంగా ఆ బామ్మను హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపేమో మంచం మీద కూర్చొని కోపంగా రగిలిపోతూ ఉంటాడు పార్థు. అంతే ఫ్రెండ్స్.